తల్లిదండ్రులు వారి పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేయాలని ప్రతి నిత్యం పిల్లల చదువులపై ప్రత్యేక దృష్టి సారించాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు ఆదివారం నగరంలోని పరమేశ్వరి కళ్యాణ మండపంలో అఖిల గాండ్ల తెలుగుల కులస్తుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు గ్రోసు సుబ్బారావు సహాయ సహకారాలతో పదో తరగతి ఇంటర్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందచేతలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ముందుగా జ్యోతి ప్రజ్వరణ చూసి అనంతరం గాండ్ల కులానికి చెందిన విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందజేశారు ఈ సందర్భంగా ఎంపీ వేంబిరెడ్డి ప్రభాకర్రెడ్డి మాట్లాడుతూ గాండ్ల తేలికల కులస్థులలో పదో తరగతి ఇంటర్ పరీక్షలలో ఉత్తమ ప్రతిభ చూపిన వారికి అఖిల గాండ్ల తేలికల కులస్థుల సంక్షేమ సంఘ మాధుర్యాలు నగదు పురస్కారాలు అందచేశారు గాండ్ల తెలుగులో సంఘాలలో మెరిట్ అవార్డ్స్ విద్యార్థులకు మెరిట్ అవార్డ్స్ ఫంక్షన్కి నన్ను పిలవడం ఈరోజు రావడం చాలా సంతోషం పిల్లల్ని ఎంకరేజ్ చేయడం ఈ మెరిట్ అవార్డ్స్ అంటే ఈ కులంలో సుబ్బారావు గారు రాష్ట్ర అధ్యక్షుడు సుబ్బారావు గారు అంటే గోపాలయ్య కొడుకు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ సంఘం అధ్యక్షుడిగా జిల్లాలో శ్రద్ధ తీసుకొని స్టూడెంట్స్ని మెరిట్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి ఈ మెరిట్ అవార్డ్స్ దీంట్లో క్యాష్ అవార్డ్స్ కూడా ఇచ్చారు మంచి కార్యక్రమం ఇది ఎందుకంటే కులస్తుల్ని ఎంకరేజ్ చేయడం దీనివల్ల కులంలో కూడా కాంపిటీషన్ క్రియేట్ అవుతుంది స్టూడెంట్స్లో మనం కూడా బాగా చదువుకుంటే మనకి ఈ మెరిట్ అవార్డు క్యాష్ అవార్డు కానీ ఇంకోటి కానీ మనకి తక్కుద్ది అని ఈ కాంపిటేటివ్నెస్ క్రియేట్ చేశారు అది చేయాలి కూడా స్టూడెంట్స్ కూడా ఈరోజు రెండు మూడు వచ్చిన వాళ్ళు కూడా మనం మూడు వచ్చామో వచ్చామో ఐదు వచ్చామో అనే కాకుండా మనం ఫస్ట్ రావాలా అని శ్రద్ధతో చదువు కూడా ముందుకు పోతారు సో ఇది మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ప్రతి ఒక్కరూ మనం కూడా మనం ఎవరెవరు ఇటువంటి స్టూడెంట్స్కి మెరిట్ స్టూడెంట్స్కి సహాయం చేయగలుగుతామో మనందరం కూడా చేయాలని నా పేరు టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ విద్యార్థులకి ప్రతిభా పురస్కారాలు ఇచ్చాం దానికి ముఖ్య అతిథిగా మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పిలిచాం ఆయన చాలా సంతోషించారు అందరికీ ప్రైజులు ఇచ్చారు బాగా చదువుకోవాలని సందేశం ఇచ్చారు మా కోరిక కూడా అదే ముఖ్యంగా మా కులంలో విద్యకి వైద్యానికి మేము సాయం చేస్తున్నాం ప్రోత్సాహం ఇస్తున్నాం ప్రతిభా విద్యార్థులకి అదేవిధంగా మేము ముఖ్యమంత్రిని కోరేది ఏంటంటే మా కుల వృత్తి గానుగ అంటే గానుగలో పప్పు వేసి నూనె తీసేవాళ్ళం మేము మాది వెనకబడి ఉన్న కులం మాది దయచేసి దానికి సబ్సిడీతో కూడిన మిషన్లు సబ్సిడీతో కూడిన విద్యుత్తు ఇస్తే మా కులం ఎంతో డెవలప్ అవుతుంది దయచేసి మా కులస్తులకే గుర్తించబడిన గానుగులకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం ఎందుకంటే ఈరోజు వివిధ కులాల వాళ్ళు నూనె తీసేది చేస్తున్నారు దయచేసి మా కులవృత్తి మీద గౌరవంతో మీరు మా కులస్తులొచ్చే మీరు కుప్పంలో మా మీరు మీకు అనుబంధం ఉంది కాబట్టి దయచేసి మా కులాన్ని ఇంప్రూవ్మెంట్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం తర్వాత రాజధానిలో ఒక ఎకరా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక హాఫ్ ఎకరా ఇస్తే మా కుల భవనంలో కట్టుకుంటాం దయచేసి ముఖ్యమంత్రి గారిని కోరుకునేది ఏంటంటే మా కులాన్ని కొంచెం దయచూపండి కార్పొరేషన్ బదులు ఇవ్వండి ముఖ్యంగా మా కులానికి మేము చేస్తామని మాటిస్తున్నారు ఎలక్షన్స్ ముందు దయచేసి మా కోరికను మన్నించి ఈ మా న్యాయపరమైన కోరికను తీర్చవలసిందిగా కోరుతున్నాం